The marathon ఇది ప్రపంచంలోనే అగ్రశ్రేణి క్రీడాకారులు మాత్రమే పాల్గొనే రేసు పేరు. ఎందుకంటే ఇందులో ఒకటి కాదు, రెండు కాదు, పూర్తిగా నలభై రెండు కిలోమీటర్లు పరిగెత్తడం జరుగుతుంది. అది కూడా ఒకే సమయంలో. మ్యారథాన్ అనేది మానవ బలానికి అత్యంత కఠినమైన పరీక్ష. దీనిలో పాల్గొనడానికి క్రీడాకారులు అనేక వైద్య పరీక్షలు చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఈ రోజు మనం మాట్లాడుకునే రేసు నలభై రెండు కిలోమీటర్ల మ్యారథాన్ రేసు కాదు, ఏడు వందల కిలోమీటర్ల రేసు. అవును, ఈ ఏడు వందల కిలోమీటర్ల race luxury sports car race కాదు, మానవ పరుగు పందెం. మ్యారథాన్ రేసును ప్రపంచంలోనే అత్యంత కఠినమైన రేసుగా పరిగణిస్తారు. నలభై రెండు కిలోమీటర్లు నిరంతరంగా పరిగెత్తే ఈ రేసులో పాల్గొనే క్రీడాకారుల వద్ద వ్యక్తిగత కోచ్లు కూడా ఉంటారు. ఆ కోచ్లు మ్యారథాన్ రేసులో పరిగెత్తడానికి వారికి శిక్షణ ఇస్తారు. వైద్యులు వారి ఆరోగ్యాన్ని పర్యవేక్షిస్తారు మరియు వ్యక్తిగత పోషకాహార నిపుణులు వారి ప్రత్యేక ఆహారం పట్ల శ్రద్ధ వహిస్తారు. కొన్ని నెలల శిక్షణ తర్వాత మాత్రమే క్రీడాకారులు నలభై రెండు కిలోమీటర్ల రేసులో పరిగెత్తగల సామర్థ్యం పొందుతారు. ఇన్ని చర్యలు తీసుకున్నప్పటికీ ఆ క్రీడాకారుల్లో చాలా మంది సగంలోనే ఆ రేసును వదిలేస్తారు. కానీ మనం ఈ రోజు మాట్లాడుకునే మనుషులు కేవలం మనుషులు కాదు, వారిని సూపర్ హ్యూమన్స్ అంటారు.
Hello friends, welcome to Telugu Knowledge Wisdom.
ఉత్తర మెక్సికోలోని మారుమూల పర్వతాల్లో తారా హుమారా అనే తెగ నివసిస్తుంది. ఈ తెగ ప్రజలు మానవ ఓర్పు యొక్క అన్ని రికార్డులను బద్దలు కొట్టారు. ఆ తెగ యొక్క వ్యక్తులు ఏడు వందల కిలోమీటర్లు ఆగకుండా పరిగెత్తగలరు. ఇది మ్యారథాన్ కంటే పదహారు రెట్లు ఎక్కువ దూరం, అది కూడా కేవలం రెండు రోజుల్లోనే. ఈ సూపర్ హ్యూమన్స్ యొక్క సామర్థ్యంను చూసి వైద్య శాస్త్రం పూర్తిగా ఆశ్చర్యపోయింది. ఏడు వందల కిలోమీటర్లు అంటే దాదాపు పూణే నుండి అహ్మదాబాద్ వరకు ఉన్న దూరం. ఇంత దూరపు ప్రయాణం మనం లగ్జరీ కార్లో కూడా చేయడానికి ఆలోచిస్తాము. కానీ ఈ వ్యక్తులు అంత దూరం కేవలం తమ కాళ్లతో పరిగెత్తుతారు, అది కూడా చెప్పులు లేకుండా. ఈ రెండు రోజుల్లో వారు గనక ఆగితే కేవలం తినడం, తాగడం కొరకైతే ఉంటుంది, లేక తమ అవసరాలను తీర్చుకునడానికి మాత్రమే ఉంటుంది. అంతేకాకుండా ఈ రెండు రోజులు వారు నిద్రపోరు, విశ్రాంతి తీసుకోరు. వారు మొత్తం నలభై ఎనిమిది గంటలు పర్వతాల్లో పరిగెత్తుతూ ఉంటారు, అది కూడా ఆగకుండా. నిపుణులు వారి అసాధారణమైన బలానికి గల కారణాన్ని తెలుసుకోవడానికి పరిశోధనలు చేస్తున్నారు. ఈ తెగకు ఇంత శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? వారు ఇంత దూరపు పరుగు పందెం ఎందుకు నిర్వహిస్తారు? మరియు ఈ వ్యక్తులు కూడా మనలాగే మనుషులైతే వారికి ఉన్న శక్తి మనలో కూడా ఉందా? ఈ ప్రశ్నకు సమాధానం లభిస్తే ఈ సమాధానం వైద్య శాస్త్రాన్ని పూర్తిగా మార్చేస్తుందని నిపుణులు నమ్ముతున్నారు. అన్నిటికంటే ముందు శాస్త్రవేత్తలు తెలుసుకోవాల్సింది, అసలు ఈ వ్యక్తులు ఇంత దూరం ఎందుకు పరిగెత్తుతారు? మెక్సికో పర్వతాల్లో నివసించే ఈ తెగ గత ఐదు వందల సంవత్సరాలుగా ఇక్కడ నివసిస్తున్నారు. ఈ తెగను తారా హుమరా లేదా రారామూరి అని పిలుస్తారు. అంటే దానికి అర్థం వేగంగా పరిగెత్తేవారు. ఈ తెగ ఆ పర్వతాల్లో నివసిస్తున్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వారికి బయట ప్రపంచంతో ఎలాంటి సంబంధాలు లేవు. కానీ శాస్త్రవేత్తలు వారిని కలిసి ఇంత దూరం పరిగెత్తడానికి అసలు కారణం కనుగొనడానికి అడిగినప్పుడు వారు ఇచ్చిన జవాబు ఏంటంటే, వారి తెగలో ఒక ప్రత్యేకమైన ఆట ఉంది మరియు ఆ ఆట వారిని సూపర్ హ్యూమన్స్ గా తీర్చిదిద్దిందని చెప్పారు. కానీ అసలు ఈ ఆట ఏమిటి? చెక్కతో చేసిన గట్టి బంతిని వారి పాదాలతో తరలించి ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి తీసుకెళ్లాల్సి ఉంటుందని అన్నారు. మరియు ఈ ఆటని ఆ తెగ రారాజీ పరి అని పిలుస్తారు. ఈ రేసులో ఏ జట్టు అయితే అతి తక్కువ సమయంలో ముగింపు రేఖకు చేరుకుంటారో ఆ జట్టు విజేతగా నిలుస్తుంది. కానీ ఆ ముగింపు రేఖ కనీసం రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వారు ఇంత దూరం పరిగెత్తడానికి ఇదొక్కటే కారణం కాదు. వారు ఇలా పరిగెత్తడానికి ఇంకో కారణం కూడా ఉంది. తారా హుమరా ప్రజలు తాము వేటాడే జంతువులను వేటాడేందుకు వెయ్యి సంవత్సరాల నాటి పద్ధతిని ఇప్పుడు కూడా అమలు పరుస్తూ ఉన్నారు. ఈ వ్యక్తులు జంతువుల వెంట ఆగకుండా పరిగెత్తుతారు. మామూలుగా జంతువులకు మనుషుల్లా చెమట పట్టదు. దీనివల్ల జంతువుల శరీరం పరిగెత్తినప్పుడు చల్లబడదు. జంతువులు నిరంతరంగా పరిగెత్తలేరు. పరిగెత్తున్నప్పుడు జంతువులు తమ శరీరాన్ని చల్లబరచడానికి కాసేపు విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుంది. దీనిని చనువుగా తీసుకున్న తారా హుమరా ప్రజలు జంతువులను నిరంతరంగా వెంటాడుతారు. ఎక్కువసేపు పరిగెత్తడం వలన జంతువు దానంతటా అదే ఆగిపోతుంది లేదా పరిగెత్తుతూనే చనిపోతుంది. అప్పుడు తారా హుమరా ప్రజలు ఆ జంతువుని పట్టుకుంటారు. ఇలాంటి వేట పద్ధతిని రెసిస్టెన్స్ హంటింగ్ అంటారు. ఇప్పుడు నిపుణులు వారి యొక్క పరిగెత్తగల కారణాన్ని కనుగొన్నారు. అయినప్పటికీ ఏడు వందల కిలోమీటర్లు అనేది చాలా పెద్ద దూరం. అంతసేపు పరిగెత్తాలంటే వారి శరీరంలో ఏదో ఒక రకమైన బలం ఉంటుంది. అందుకే వారు ఇంత దూరం ఆగకుండా పరిగెత్తగలుగుతున్నారు, అది కూడా చెప్పులు లేకుండా. దీని గురించి తెలుసుకోవడానికి క్రీడా పోషకాహార నిపుణుడు డాక్టర్ జాన్ బెరార్డిని సంప్రదించారు. ఒలింపిక్స్ లో అత్యున్నత స్థాయి గల క్రీడాకారుల కంటే తారా హుమరా ప్రజల ప్రదర్శన చాలా ఎక్కువగా ఉందని ఆయన అన్నారు. ఈ వ్యక్తులు క్రమం తప్పకుండా రెండు వందల నుండి ఏడు వందల కిలోమీటర్ల రేసు పరిగెత్తుతారు. ఇది వారికి చాలా సాధనమవుతుంది. కానీ క్రీడాకారులు కూడా తక్కువ సాధనమేమి చెయ్యరు. వారి యొక్క సూపర్ హ్యూమన్ బలానికి గల కారణం వారి ఆహారంలో దాగి ఉందని డాక్టర్ జాన్ బెరార్డి అన్నారు. సాధారణ మ్యారథాన్ రేసులో నలభై రెండు కిలోమీటర్లు పరిగెత్తిన తర్వాత క్రీడాకారుల యొక్క రెండు వేల ఐదు వందల క్యాలరీస్ ఖర్చు అవుతాయి. శరీరంలో మనిషి తినే ఆహారం వల్ల పొందే శక్తిని క్యాలరీస్ అంటారు. రెండు వేల ఐదు వందల క్యాలరీస్ మన శరీరంలో పన్నెండు స్పోర్ట్స్ డ్రింక్స్ లేదా ఒక పెద్ద లార్జ్ పిజ్జా వల్ల లభిస్తుంది. కానీ ఆశ్చర్యకరంగా తారా హుమరా ప్రజలు ఏడు వందల కిలోమీటర్ల రేసులో ఒక వ్యక్తికి నలభై మూడు వేల క్యాలరీస్ ఖర్చవుతాయి. అంటే మూడు వందల డెబ్బై స్పోర్ట్స్ డ్రింక్స్ లేదా పదిహేడు లార్జ్ పిజ్జాలతో సమానం. ఇంత ఎక్కువ క్యాలరీస్ మరియు బలం వారికి ఏ ఆహారం వల్ల లభిస్తుంది? క్రిస్టోఫర్ మెక్డొగల్ ఒక అమెరికన్ జర్నలిస్టు. ఆయన తారా హుమారా తెగలో చాలా రోజులు గడిపారు మరియు వారి ఆహారాన్ని పర్యవేక్షించారు. ఆయన చూసిన రహస్యం నిజంగా అద్భుతమైనది. తారా హుమారా ప్రజలు కార్న్ బియర్ ను ఎక్కువగా ఉపయోగిస్తారని, ముఖ్యంగా తాజాగా ఉన్న కార్న్ బియర్ ను ఉపయోగిస్తారని ఆయన అన్నారు. ఆయన ఆ కార్న్ బియర్ ను పరిశీలించినప్పుడు ఆ కార్న్ బియర్ సాధారణ ఎనర్జీ డ్రింక్స్ కంటే ఎక్కువ శక్తితో కూడి ఉందని కనుగొన్నారు. ఈ తెగ వ్యక్తులు రేసుకు ముందు మరియు రేసు సమయంలో కార్న్ బియర్ తాగుతారు. ఏ శక్తినైతే మనం పదిహేడు లార్జ్ పిజ్జాను తిని సాధించగలమో అదే శక్తిని వారు కార్న్ బియర్ వల్ల సాధిస్తారు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, వారు ఏడు వందల కిలోమీటర్లు పరిగెత్తడానికి కారణం కేవలం వారి ఆహారమా అంటే కాదు అని అనాలి. ఎందుకంటే అంత దూరం పరిగెత్తడానికి మానవ కండరాలు, ఎముకలు మరియు కీళ్లు సహకరించవు. మరి ఏడు వందల కిలోమీటర్లు పరిగెత్తినా దెబ్బతినని లేదా నొప్పి కలగని వారి కండరాల యొక్క రహస్యం ఏంటి? ఇప్పుడు పరిశోధకులు తారా హుమారా యొక్క పరిగెత్తగల ప్రత్యేక శక్తి మీద పరిశోధన చేయబోతున్నారు. ఆ ప్రత్యేక శక్తి మనందరిలో ఉన్నప్పటికీ కూడాను మనలో ఎవరు వాటిని ఉపయోగించరు. మనందరిలో ఉన్న ఆ పరిగెత్తగల సామర్థ్యం మీద పరిశోధించడానికి క్రీడా పరిశోధకురాలైన డాక్టర్ ఐరీన్ డేవిస్ ను సంప్రదించారు. ఈమె తారా హుమారా యొక్క అపారమైన ఓర్పు మరియు పరిగెత్తగల శక్తికి గల కారణం తెలుసుకోవడానికి ఒక పరుగు శైలపై ఒక ప్రయోగం నిర్వహించారు. తారా హుమారా యొక్క పరిగెత్తగల సామర్థ్యం వారి కాళ్లలో ఉందని డాక్టర్ డేవిస్ నమ్మారు. ఈ ప్రయోగం కొరకు ఒక వ్యక్తిని రన్నింగ్ షూలతో పరిగెత్తించారు మరియు అతని శరీరంలోని ప్రతి భాగాన్ని హైటెక్ యంత్రాల సహాయంతో కంప్యూటర్ సిగ్నల్స్ గా మార్చారు. ఒక వ్యక్తి రన్నింగ్ షూస్ ధరించి పరిగెత్తినప్పుడు ప్రతి అడుగుతో అతని శరీరంలో ఒక బలమైన ప్రభావం కనిపించింది. దీని వలన ప్రతి అడుగుతో మనిషి కండరాలపై ఒక బలమైన షాక్ అనుభూతి చెందుతుంది మరియు దీనివల్ల వ్యక్తి త్వరగా అలసిపోతాడు. కానీ అదే వ్యక్తిని రన్నింగ్ షూస్ లేకుండా పరిగెత్తించినప్పుడు ఆశ్చర్యకరంగా ఒక ప్రత్యేకమైన విషయం గుర్తించబడింది. దీనిని చూసి డాక్టర్ ఐరీస్ పూర్తిగా ఆశ్చర్యపోయారు. రన్నింగ్ షూస్ లేకుండా పరిగెత్తినప్పుడు ఏర్పడిన వత్రిక చాలా మృదువైనది. రెండు బొమ్మలను జత చేసినప్పుడు గణనీయమైన తేడా గమనించబడింది. ఇప్పుడు నిపుణులు తారా హుమారా యొక్క నియంత్రణగా అంత దూరం పరిగెత్తగల సామర్థ్యానికి గల శక్తిని కనుగొన్నారు. అంటే ఒక వ్యక్తి చెప్పులు లేకుండా నడవడం లేదా పరిగెత్తడం వలన అతను ఎక్కువ దూరం పరిగెత్తగలడు, నడవగలడు మరియు దీనివల్ల కాళ్ళు మరియు కీళ్ల మీద ఎక్కువ ప్రభావం కూడా పడదు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి నాలెడ్జ్ఫుల్ మరియు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తెలుగు నాలెడ్జ్ విజ్డమ్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. ఇలాంటి ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో త్వరలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. Take care, bye.